క్రీడలు అనేవి మానవులకు మానసిక మరియు శారీరక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. ఎలాంటి మనోవేదన ఉన్నా కానీ మనం క్రీడలతో ఉల్లాసాన్ని పొంది ఉత్సాహంగా గడపవచ్చు. కాబట్టి అదేవిధంగా మానసిక శారీరక దృఢత్వాన్ని కూడా పెంచుకోవచ్చు. కాబట్టి ప్రతి మనిషి ఏదో ఒక క్రీడను అలవాటు పరుచుకొని నిత్య జీవితంలో ఆడాల్సిందిగా కోరుచున్నాను. ఫిజికల్ ఫిట్నెస్ గురించి ప్రతి ఒక్కరూ ఫిజికల్ యాక్టివిటీలో భాగంగా ఏదో ఒక స్పోర్ట్స్కు అడిక్ట్ అయ్యి డైలీ కనుక చేస్తే మనం శారీరకంగా ఆరోగ్యంగా ఉంటామని, అదేవిధంగా చిన్నపిల్లలు కూడా ఏదో ఒక క్రీడను అలవర్చుకొని రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా మంచి క్రీడాకారులుగా పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చదువులో కూడా వీళ్ళకు రిజర్వేషన్ ఫెసిలిటీ కూడా ఉండడం జరుగుతుంది. కాబట్టి క్రీడని ఏదో ఒక క్రీడను ఎంచుకొని అందులో నైపుణ్యాన్ని పొందవలసిందిగా కోరుచున్నాను. ఫైనాన్షియల్ క్రైసిస్ ఎదుర్కోవడం జరిగింది. కొత్త సంవత్సరం అంతా మంచి జరగాలని, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇలాంటి ఏ వైరస్ను కూడా మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని, వైరస్ రాకుండా మనం నిరోధించగలగాలని, ప్రభుత్వం సూచించిన నిబంధనలు పాటించాలని కోరుతున్నాను.
2021 నూతన సంవత్సర శుభాకాంక్షలు తాండూరు పట్టణ ప్రజలకు, మీడియా మిత్రులకు, పోలీస్ సోదరులకు అందరూ కూడా శుభాకాంక్షలు. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా ప్రెస్ మరియు పోలీస్ క్రికెట్ మ్యాచ్ రేపు జరగబోతుంది. అందుకు అనుగుణంగా నిన్న నుండి ప్రాక్టీస్ మొదలుపెట్టాము. రేపు ప్రెస్ మిత్రులందరూ గెలుస్తారని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నాము. రేపు పోలీస్ మరియు ప్రెస్ అండ్ వికారాబాద్ నుండి కూడా ప్రెస్ సోదరులుగానే వస్తున్నారు. 3 టీమ్స్ మ్యాచెస్ ఉంటున్నాయి. ప్రతి ఏడాదిలాగానే జరుగుతూ ఉంది. మంచి కసరత్తు చేస్తున్నాం. పోలీస్ మరియు ప్రెస్ కూడా మంచి కసరత్తు చేస్తున్నారు. మీడియా మిత్రులు కూడా రేపు అందరూ రావాలని, యూనియన్లకు అతీతంగా ప్రెస్ మరియు పోలీస్ మ్యాచెస్ జరుగుతూ ఉన్నాయి. ఈసారి కూడా రేపు జరుగుతుంది.
తాండూరు ప్రజలకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరియు ఫ్రెండ్లీ పోలీస్ మ్యాచ్ రేపు జరగబోయే మ్యాచ్కి మన పోలీస్ వాళ్ళ తరపు నుంచి మరియు ప్రెస్ వాళ్ళ తరపు నుంచి ముందుగా వాళ్ళకు ఆల్ the best చెప్తూ, వాళ్ళకు 2 రోజులుగా ప్రాక్టీస్ చేపిస్తున్నాము. 2 రోజుల నుంచి మేము పర్యవేక్షణలో బాగా ఆడిపిస్తున్నాము. అదేవిధంగా మా అకాడమీ సహారా క్రికెట్ అకాడమీలో తాండూరు నుంచి ఇంచుమించు 40 మెంబర్స్ పిల్లలు రోజు ప్రాక్టీస్ చేస్తారు. అండర్ 14, అండర్ 16, అండర్ 19 ప్లేయర్స్ ఉన్నారు. బాగానే ప్రాక్టీస్ చేస్తున్నారు రోజు. వాళ్ళకు ఇంకా ప్రాక్టీస్ చేసి ముందు యూత్ టీసీఏ నుంచి ఇంకా బాగా ప్రాక్టీస్ చేపిస్తామని మా అకాడమీ నుంచి తెలియజేస్తాం.